నమస్కారం, merzaa television కి స్వాగతం. మున్సిపాలిటీ అభివృద్ధే మా లక్ష్యం, ఎమ్మెల్యే అమిలినేని. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మునిసిపాలిటీని అభివృద్ధి బాటలో నడపడమే మా ముందున్న లక్ష్యమని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పేర్కొన్నారు. శనివారం మున్సిపాలిటీలోని డంపింగ్ యార్డు వద్ద చెత్తను రీసైక్లింగ్ చేసి తడి పొడి చెత్తలను వేరు చేసేందుకు స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా మంజూరైన లెగసీ వేస్ట్ క్లియరెన్స్ మిషన్ ను ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు ప్రారంభించారు. ఈ మిషన్ ద్వారా పట్టణంలోని చెత్తా చెదారం మొత్తాన్ని డంపింగ్ యార్డులో విడివిడిగా వేరు చేయడం జరుగుతుంది.
ప్రాంతానికి పోయి అక్కడ అన్ని ర- అన్ని సౌకర్యాలు మీకు ఉండేటట్టు చూసి మీకు అక్కడ ఏర్పాటు చేసే పని కూడా చేసేటట్టు ఉండేటట్టు చూసారు. ఎందుకంటే ఇక్కడ నీళ్లు పడతాయనేది కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాము. ఆ, రూమ్ కావాలంటున్నారు, రూమ్ తర్వాత కరెంట్ కావాలి, కరెంట్ తర్వాత మీకు రకరకాల బట్టలు ఆరేసుకోవడం.
సెకండ్.
అదేనా స్టార్ట్?
Okay sir.
Press చేయండి.
పక్క అన్న, మీరు పక్క పక్క రండి.
ఆ, ఉన్ని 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 అప్పుడే వేయద్దు.
మీరు పక్కకు రండి.
అభినయ్ దాలో మనం అవతలకి వెళ్తాం సార్, అది పైకి వేస్తారు సార్.
ఎరువే బాగానే ఉందా పంట?
మేడం.
బాగున్నావా?
ఏం బాబు ఏమో చేస్తే
మీరు అట్లా వెనక్కి పోండి సార్ కనపడ.
నా అబ్బకు విశాఖ.
దాదాపుగా ఒక ట్వంటీ.
ట్వంటీ ఫైవ్ కన్నా ఎక్కువే. లారీ నచ్చిన సర్పంచ్ అయినప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసింది డంప్ యార్డ్. మన ప్రాంతానికి ఇంకొక శుభవార్త. గత ఇరవై ఆరు సంవత్సరాలు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఈ డంపు ఇలాగే ఉండి ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు గురి చేసే డంపుని, ఈ చెత్త డంప్ ఏదైతే ఉందో ఇది మనం అక్టోబర్ ఆఖరికి కానీ లేదా నవంబర్ పదహైదో తారీఖు కానీ అందులోపల ఈ డంపును మొత్తం క్లియర్ చేసి ప్రజలకు ఏదైతే ఇబ్బందికరంగా ఉందో దాన్ని క్లియర్ చేసే బాధ్యత కూడా తీసుకున్నాం. ఖచ్చితంగా క్లియర్ చేయించే బాధ్యత తీసుకొని, ఎందుకంటే ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఉన్న డంపును మనం క్లియర్ చేస్తున్నామంటే నిజంగా ప్రజలకు ఇది చాలా ఉపయోగకరం. అన్ని విధాలు కూడా ఈ స్థలం కూడా మున్సిపాలిటీకి సంబంధించింది. దీంట్లో చాలా మంది కూడా నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళు ఏదైతే ఉన్నారో, రకరకాలుగా మెకానికల్ కావచ్చు, రకరకాల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సౌకర్యార్థం ఇక్కడ ఏదన్నా చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుందాం. అన్ని విధాలుగా ఉపయోగపడేటట్టు ప్రజలకి, ప్రాంత ప్రజలకి, మున్సిపాలిటీ ప్రజలకు ఉపయోగపడేటట్టు చేద్దాం తప్ప దీన్ని మాత్రం ఏదైతే మనం ఈరోజు క్లీన్ చేస్తున్నామో ఇది గొప్ప విషయం. ఇరవై ఆరు సంవత్సరాలు అనేది చిన్న విషయం కాదు. ఇంత పెద్ద డంపు ఈరోజు మన మనకి దూరంగా వెళ్ళిపోతుంది. ఇది అంటే శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోయే డంపును క్లియర్ చేస్తున్నాం. నిజంగా చాలా సంతోషకరం. ఇది ఇనిషియేషన్ కమిషనర్గా వచ్చిన తర్వాత ఇనిషియేషన్గా తీసుకున్న మన వంశీ కూడా బాగా యాక్టివ్గా ఇనిషియేషన్ తీసుకొని ఈ డంప్ క్లియరెన్స్లో కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. మనందరూ కూడా సహకరించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇట్లాంటివి కూడా ఇంకా చాలా మన మున్సిపాలిటీలో చేద్దాం. అన్నీ కూడా ఒకటొకటి ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్దాం. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలిగే ఏ పని కూడా ఎవరు చేసినా కూడా సహించే ప్రసక్తి లేదు. ప్రజల సౌకర్యార్థం ఏదైతే అవసరాలు అనుకున్నదో అది ఎవరైనా సరే ఏ ఏ ఏ రకమైన ప్రజలైనా వాళ్ళకి ఉపయోగపడేటట్టు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంటారు కానీ వాడకూడదు అనే సలహా కూడా ఉంది. మనకి వాళ్ళు చెప్పినట్టు గుంతలు ఏదైనా ఉంటే ఆ గుంతల్లో పూడ్చడానికే ఇది ఉపయోగపడుతుంది, ఆ గుంతల్లోనే పూడుస్తారు. అలాగే ఏదైతే ఇంకొకటి వేస్ట్ వస్తుంది దాన్ని ఏదో చెండు పూలకి దానికి దీనికి వాడొచ్చు అంటారు, కానీ ఎక్కడ కూడా సజెస్ట్ చేయలేదు దీనికి వాడొచ్చని. దాన్ని కూడా వాళ్ళు వేరే రకంగా ఎక్కడో తరలిస్తారు తప్ప రైతులకు ఉపయోగపడేది కానీ ఇంకొకరు ఉపయోగపడేది కానీ ఏది లేదు. దీంట్లో ఏ కమర్షియల్ యాక్టివిటీ కూడా ఉండదు. మనం క్లీన్ చేయడమే ఒక కమర్షియల్ యాక్టివిటీ, ప్రజలకు ఉపయోగపడదు అంత తప్ప దీంట్లో ఏది లేదు.
ఓకే ఓకే సార్, ఒక్క నిమిషం.
దీంట్లో క్లారిటీ అట్లాంటిది ఏమి ఉండదమ్మా,
సో ఈ ప్రాసెస్ అంతా కూడా ఎన్జీటీ అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, హరిత గ్రీన్ ట్రిబ్యునల్ న్యూఢిల్లీ వారి ఆదేశాలు, వాళ్ళు ఏదైతే స్పెసిఫిక్ చేశారో దాని ప్రకారం ఇప్పుడంతా ఇది క్లీన్ చేస్తాము.
క్లారిటీ ఉంటుంది. అట్లాంటిది ఉంటే నేనే చెప్పిండు.
దీన్ని మూడు రకాలుగా చేస్తాము. ఈ లెగసీ వేస్ట్ అంతా కూడా మూడు రకాలు. ఒకటి మాన్యూర్ కిందకు పోతుంది, ఒకటి కంపోస్టబుల్ వేస్ట్ అంటే ఏదైతే ఈ ప్లాస్టిక్, తర్వాత ఏదైతే మంటకు ఉపయోగపడుతుందో దానికోసం మేము సిమెంట్ ఫ్యాక్టరీలకు పంపిస్తాం అనమాట. సో ఆ సిమెంట్ ఫ్యాక్టరీలు పంపించినాక దీని కంపోస్టబుల్ వేస్ట్ నుంచి ఎనర్జీ జనరేట్ అవుతుంది. తర్వాత ఇంకొకటి ఈ కాంక్రీట్ అది వస్తుంది, ఈ స్టోన్స్ అవన్నీ కూడా అవి ఎక్కడైనా లో లయింగ్ ఉంటుంది, తక్కువ ఎక్కడ ఉన్నా అక్కడ మేము ఫిల్ చేసుకుంటాం. దీన్నంతా కూడా క్లియర్ చేసి జీరో చేసేస్తాం. ఇప్పుడు ఏవైతే ఉందో దాదాపు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వేల మెట్రిక్ టన్స్ ఉంది. ఇదంతా కూడా జీరో చేసేసి గతంలో ఏ విధంగా ల్యాండ్ ఉందో ఆ విధంగా తీసుకొని వస్తాం.
ఇది దేనికి కూడా.